నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లాలో ఒక కీచక టీచర్కు గ్రామస్తులైతే దేహశుద్ధి చేశారు. వివరాల్లోకి వెళితే మార్కులు తక్కువగా వేశారని అడిగిన తొమ్మిదవ తరగతి విద్యార్థిని గదిలోకి రమ్మని అసభ్యకరంగా ప్రవర్తించిన ఒక టీచర్కి బాలిక తల్లిదండ్రులు, గ్రామస్తులు దేహశుద్ధి చేశారు. అనకాపల్లి జిల్లా వడ్డాదిలో గురువారం ఈ సంఘటన చోటు చేసుకుంది. బాలిక తల్లిదండ్రులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చీడికాడ మండలం బైలపూడికి చెందిన ఆరపు ప్రసాదు పద్నాలుగేళ్లుగా వడ్డాదిలోని ఒక ప్రైవేటు పాఠశాలలో టీచర్ గా పనిచేస్తూ ఉన్నాడు. విద్యార్థులు సాయంత్రం స్కూలులోనే ట్యూషన్ కు వస్తూ ఉంటారు. తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఆమె తండ్రి బుధవారం సాయంత్రం స్కూలు వద్ద దించి వెళ్లిపోయారు. ఇటీవల నిర్వహించిన పరీక్షలలో మార్కులు తక్కువ వేశారని అడిగినందుకు ఆ యొక్క విద్యార్థిని ఉపాధ్యాయుడు ప్రసాద్ వద్దకు రాగా ఆన్సర్ షీట్ తీసుకుని గదిలోకి రమ్మన్నాడు. అక్కడికి వెళ్ళగానే తలుపుకు గడియ పెట్టి అసభ్యకరంగా ప్రవర్తించాడు. విద్యార్థిని గడియ తీసుకుని పరుగున బయటికి వచ్చేయడంతో ప్రసాద్ అక్కడి నుంచి జారుకున్నాడు. ఒళ్లంతా చెమటలు పట్టి భయంతో వణికిపోతూ ఉన్న ఆ యొక్క బాలికలను చూసిన ఆయా ఎవరైతే ఉన్నారో ఏమైందని ప్రశ్నించింది. ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. ఆమె బాలిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు వచ్చి ఇంటికి తీసుకువెళ్లారు. టీచర్ ప్రసాద్ వడ్డాదిలోని మరొక స్కూల్లో ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్లి చితకబాదారు. అక్కడి నుంచి కొట్టుకుంటూ ఘటన జరిగిన పాఠశాలకు తీసుకువచ్చి స్తంభానికి కట్టేశారు. అలాగే స్కూలు యాజమాన్యం ఫిర్యాదుతో ఎస్ఐ శ్రీనివాసరావు గారు కేసు నమోదు చేసి నిందితుణ్ణి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అలాగే ప్రసాద్ను ఉద్యోగం నుంచి తొలగించాలని, మరే పాఠశాలలో అవకాశం ఇవ్వద్దని చెప్పి జిల్లా విద్యాధికారి అప్పలరావు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఏది ఏమైనా సరే పవిత్రమైన వృత్తిలో ఉండి అలాగే భవిష్యత్ తరాలను రెడీ చేస్తూ ఉన్న భారతదేశం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ భావి భారత పౌరులను తయారు చేయవలసిన బాధ్యత ఉన్న టీచర్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఇలా చేయడం చాలా బాధాకరం. ఇటువంటి వారికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పి చాలా మంది కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.